హాయ్ హలో నమస్తే Ram Ram, welcome back to our channel K B Riders. ఈరోజు మీకోసం కొత్త వ్లాగ్ అండ్ కొత్త కొత్త రీల్స్ చేద్దామని మంచిర్యాలకి వెళ్తున్నాం. సో ఇవాళ మంచిర్యాలకి ఎందుకు వెళ్తున్నాం అంటే super star Mahesh Babu act చేసిన ఖలేజా మూవీ రీ రిలీజ్ అవుతుంది. సో మహేష్ బాబు యాక్ట్ చేసిన మూవీస్లల్లా one of our favourite movie అదొకటి. నాకు తెలిసి మహేష్ బాబు కెరీర్లోనే అంత active, different acting and performance and variation దేంట్లో ఉండదు. ఆయన కామెడీ టైమింగ్ కానీ యాక్టింగ్ కానీ అదంతా వేరే ఉంటుంది, ఫుల్ ఫన్. మంచిర్యాల ఇంకా ట్వంటీ కిలోమీటర్స్. ఇంత నేషనల్ హైవే మీద కొన్ని ఇలాంటి ప్లేసెస్ చాలా డేంజర్. ఇక్కడ ఎందుకు ఫ్లైఓవర్ ఇవ్వలేదు నాకు అర్థం కాలే. అటు నుంచి ఇటు నుంచి చాలా స్పీడ్గా వస్తారు. ఇక్కడ చూడు ఫోటో ఫోటోగ్రఫీ నడుస్తుంది చూడు, మరి వేరే లెవెల్. నీడ కూర్చొని టోల్ ప్లాజాలా చాలా వేస్తుండు సారు అంటే మామూలుగా కష్టపడతలేడు. మరి మరి కొద్ది క్షణాల్లో మనం థియేటర్కి రీచ్ అవుతాం. సో రిలీజ్ కాదు, రీ రిలీజ్ మూవీ కూడా రిలీజ్ వాతావరణం కనిపిస్తున్నది అంటారు, కానీ రిలీజ్ కంటే రీ రిలీజ్ మూవీలో మజా వస్తుంది. ఇంత ఫుల్ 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 అన్న గడ్డే పెడతా. Right, okay Ajay Kumar three ninety. So ప్రతిసారి సినిమాకి వచ్చినామంటే అన్న దగ్గర ఛాయ్ తాగాల్సిందే. ఛాయ్ తాగి కూర్చున్నామంటే ఇక అది మజా వేరే. ఇక బజాజ్ పల్సర్ పల్సర్ చూడండి, అది బజాజ్ పల్సర్ అది.
చెప్పు, ఎక్కడ పెట్టుకో, ఎక్కడ పెట్టుకోమంటే అక్కడ పెట్టేసుకుంటాను. చెప్పు, ఎక్కడ పెట్టుకోను? మా చెప్పు.
పైసా అంటే నాకు ప్రాణం. దాన్ని ఏమన్నా చేసావంటే నేను ఊరుకోను. That's better.
That's better. గుండె బద్దలైపోయిందా బంగారం? నీ
Hello, doctor Paranjay speaking. Director గారా? సార్, బిల్డింగ్ రెనోవేషన్ ఉంది, అక్కడ ఎవరు?
ముందు నన్ను బతికించు.
చీచు.
రేయ్, అది తెలుసంట నీ అబ్బా అటు పెద్ద నన్ను తిట్టుకుంటారా?
నా స్వామి ముందు నువ్వు నిలబడ్డప్పుడు నీ కళ్ళ నిండా వెలుగు చప్పుడు చూడలేవు. అద్భుతం జరిగేటప్పుడు ఎవరూ గుర్తించలేరు, జరిగిన తర్వాత ఎవరూ గుర్తించాల్సిన అవసరం లేదు.
డైలాగ్ ఆఫ్ the movie,
నువ్వే మా దేవుడని నువ్వు నమ్మే పని లేదు, మాకు నమ్మించే అక్కరా లేదు. స్వామి, ఇది నీ దర్శనం,
ఇది నిదర్శనం.
ఇది నిదర్శనం.
ఓకే my kb riders, movie అయితే అయిపోయింది. నిజంగా రిలీజ్ అప్పుడు ఎంత మజా వచ్చిందో తెలియదు కానీ రీ రిలీజ్లో వేరే లెవెల్ మజా వచ్చింది.
వేరే లెవెల్ అవి ఇక
ఆ acting, songs, B G M, story, everything అసలు ఎంత చెప్పినా తక్కువే. ఎవ్రీ మూమెంట్ని ఎంజాయ్ చేసినాం. థియేటర్ అంతా సెలబ్రేషనే.
రచ్చ రచ్చ చేసిర్రు.
నిజంగా మస్తు ఎంజాయ్ చేసినాం, అనుకున్న దానికంటే ఎంజాయ్ చేసినాం. రీ రిలీజ్ రిలీజ్ కంటే ఎక్కువ మజా వచ్చింది. అదే బ్రో, ఎట్లా అనిపించింది మూవీ?
వేరే లెవెల్. ఏంబీ ఫ్యాన్స్ దుమ్ము లేపి పడేసిరు మొత్తం. మహేష్ బాబు ఫ్యాన్స్ అంటే వేరే లెవెల్ ఉండే. ఎవ్రీ మినిట్ ఎంత ఎంజాయ్ చేసినంటే వేరే లెవెల్ అవసరం అది. ఎంత feeling very happy. S M B twenty nine వచ్చేదాకా ఈ రిలీజ్ తోటి పండగ చేసుకుంటారు మా ఫ్యాన్స్. వేరే లెవెల్, చాలా హ్యాపీ అనిపించింది. వేరే level super.
SSMB twenty nine వచ్చే వరకు అయితే ఈ మూవీ ఎంజాయ్మెంట్, ఎంటర్టైన్మెంట్ గుర్తుంటుంది. ఈ మెమరీస్ అంత ఎంజాయ్ చేసినాం. నేనైతే నిజంగా చెప్తున్నా, నార్మల్ మాకు ఎంత హ్యాపీనెస్ అండ్ ఎంత ఎంజాయ్ చేసినాం అంటే ఇక మహేష్ బాబు ఫ్యాన్స్ అయితే పండగ చేసారు. నిజంగా what a movie. అసలు మూవీని అప్పుడు రిలీజ్ అయినప్పుడు ఎవరికి కనెక్ట్ కాలేదు, అంటే ఆ మెసేజ్, ఆ కామెడీ అంతా కన్ఫ్యూజ్ అయిపోయారు. కానీ ఏంటిదంటే నిజంగా సినిమాలో చాలా మంచి మెసేజ్ ఉంటుంది, దాన్ని తర్వాత జనాల కనెక్ట్ అయింది. సో రీ రిలీజ్ అప్పుడు అంత నిన్న అసలు ఏమంటారు టూ డేస్ బిఫోరే టికెట్స్ అన్ని ఫుల్ అయిపోయినాయి అంటే అర్థం చేసుకోవాలి ఇప్పుడు ఎంత క్రేజ్ అండ్ ఎంత కనెక్ట్ అయిందో సినిమా. నిజంగా చాలా అంటే చాలా అనిపి సూపర్ అసలు ఫీలింగ్ వెరీ హ్యాపీ. ఇక ఎంత చెప్పినా తక్కువే. మేమైతే ఫుల్ ఎంజాయ్ చేసినాం. అజయ్ బ్రో.
వేరే లెవెల్ ఎంజాయ్మెంట్ వేరే. ఆ సాంగ్స్ కానీ, ఆ బీజిఎం కానీ, మహేష్ బాబు యాక్టింగ్ కానీ, ఆ కామెడీ పంచులు అయితే వేరే లెవెల్. మూవీ అయితే వేరే లెవెల్. ఎంత హ్యాపీగా ఉన్నది వేరే లెవెల్. ఇక మేమే నార్మల్ పీపుల్ అంటే మహేష్ బాబు ఫ్యాన్స్ అయితే ఇక పండగ చేసుకుంటారు. మేము కూడా వాళ్ళ దగ్గర భాగస్వామైనాం. చాలా హ్యాపీగా అనిపించింది. వేరే level awesome. S S S S B twenty nine వచ్చేదాకా రిలీజ్ తోటి పండగ చేసుకుంటారు అందరూ.